సో చూస్తున్నాం కదా, యాచారం గ్రామ పంచాయతీకి సంబంధించి వంద కుక్కలను చంపారు విషప్రయోగం చేసి అని చెప్పేసి ఏదైతే వార్త వచ్చిందో ఆ ప్రదేశంలోనే, ఆ స్పాట్ లోనే మనం ఉన్నాము. సో మనతో పాటు ఇక్కడ యాచారం ఎస్ఐ మధుబాబు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది? ఈ సంఘటన ఎప్పుడు జరిగింది? మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వచ్చింది? మీరు ఎప్పుడు యాక్షన్ తీసుకున్నారు?
మాకు ఇరవయో తారీఖు నాడు మధ్యాహ్నం టూ టూ ఓ క్లాక్కి ఈ స్ట్రే యానిమల్ ఫౌండేషన్ యాక్టివిస్టులు మన యాచార గ్రామ పరిధిలో ఈ వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని అమానుషంగా అనెస్థిస్టియా మెటీరియల్ ఇంజెక్ట్ చేసి చంపారు. వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పి మనకి ఇచ్చారు. ఆ కంప్లైంట్ ఆధారంగా మనం వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ చేశాము. ఆ ఎఫ్ఐఆర్ బుక్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి అవుట్స్కట్స్, విలేజ్ అవుట్స్కట్స్ మొత్తం మనం జల్లడబట్టడం జరిగింది. సో దాని ద్వారా మనకు రెండు స్పాట్లు గుర్తించాము. ఆ స్పాట్లలో మనకు ఆ ప్రొక్లైన్ తీసుకు team of doctor, veterinary team of డాక్టర్ని పిలిపించి అక్కడ మొత్తం మనం తవ్వి చూస్తే మనకి ఆ టూ స్పాట్స్లో థర్టీ సెవెన్ డాగ్స్ యొక్క మృతదేహాలు దొరికాయి. వాటిని ఆ టీమ్ ఆఫ్ డాక్టర్స్ కూడా దాన్ని పోస్ట్ మార్టం చేశారు. చేసి అక్కడ ఉన్నటువంటి viscera and some other material కూడా కలెక్ట్ చేసి ఎఫ్ఎస్ఎల్కి ఫార్వర్డ్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మనం ఈ రోజు పిఎంఈ కంప్లీట్ అయిపోయిందండి. ఈ దీనికి బాధ్యులైన వారు ఇన్వెస్టిగేషన్లో భాగంగా దీనికి బాధ్యులైన వారు ఉంటే వాళ్ళని చట్టం ముందు తీసుకొచ్చి వాళ్ళని
అంటే ఎవరెవరి పేర్లు నమోదు చేశారు సార్ మీరు యాక్షన్?
వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం యాచా గ్రామ పరిధిలో జరిగింది కాబట్టి గ్రామ పంచాయతీ మీద ఎలిగేషన్ చేశారండి. గ్రామ పంచాయతీ మీద కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు.
ఓకే, అంటే గ్రామ పంచాయతీ ఒక్కరేనా, అందులో ఎవరైనా సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్స్ కానీ, లేకపోతే సెక్రటరీ కానీ, లోకల్ బాడీ మొత్తము.
ఈ గ్రామ పంచాయతీ అంటే లోకల్ బాడీ మొత్తం వస్తుంది మేడం.
అయితే ఇప్పుడు సెక్రటరీకి సంబంధించి ఆయన ఒక ప్రభుత్వ అధికారి, సో అతను లీవ్ లో ఉన్నా అని చెప్తున్నాడు. థర్టీన్త్ నుంచి నైన్టీన్త్ వరకు లీవ్ లో ఉన్నారు. ఆయన కూడా, ఆయన పేరు కూడా అక్కడ మెన్షన్ చేయడం జరిగిందా మీరు?
మేము చేయలేదండి. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన ప్రకారం వాళ్ళకి అనుమానం ఎవరెవరు ఉందో వాళ్ళు యాజ్ it ఈస్గా ఎట్లా అయితే ఇస్తారో దాని కంప్లైంట్ మనం తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి దాంట్లో మనం చేంజెస్ ఏం చేయం. కంప్లైంట్ యాజ్ it is ఇచ్చిన దాన్ని మనం చేసాము.
ఓకే
దాంట్లో సెక్రటరీ పేరు కూడా రాసినట్టుంది. సో దాని ప్రకారం ఆయన పాత్ర ఉందా లేదని ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది.
ఓకే ఇప్పుడు సర్పంచ్ ఏమంటున్నారండి ఈ విషయం గురించి? అంటే మీరు అడగడం జరిగిందా ఇప్పటి వరకు ఇట్లా ఏమైనా చేశారా, విషప్రయోగం చేశారా అని తెలుసుకునే ప్రయత్నం చేశారా?
యాక్చువల్గా నేను ఈ పిఎంఈ వ్యవహారం చూస్తున్నాను మొత్తము.
ఓకే,
దానికి వేరే ఆఫీసర్లు, మా సుపీరియర్ ఆఫీసర్స్ వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఆ విషయం తెలియదు
అంటే సర్పంచ్ ఇప్పటి వరకు కాంటాక్ట్ లోకి రాలేదంటారా?
తెలియదు. నేను స్టేషన్కి వెళ్ళాలి. స్టేషన్ మార్నింగ్ నుంచి నేను ఇక్కడనే ఉన్నాను యాక్చువల్గా.
అంటే ట్వంటీకి తెలిసిందన్నారు కదా, ఈ రోజు దాదాపు త్రీ ఫోర్ డేస్ అవుతుంది కాబట్టి ఈ లోపు మీరు ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేసిరా?
Yes yes ట్వంటీ సెకండ్ మేడం ఈరోజు. అంటే నిన్న ఒక రోజే ఉండే, నిన్న మొత్తం ఈ గాలింపు చర్యలు మనకు అయ్యే ఉండే, దానిలో జరుగుతుంది.
ఓకే ఓకే చూస్తున్నారు కదా, దీనికి సంబంధించి అయితే వీళ్ళకు కంప్లైంట్ ఎప్పుడైతే ఇచ్చారో అప్పటి నుంచి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఎవరైతే గ్రామ పంచాయతీ సిబ్బంది కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్స్ కానివ్వండి, లోకల్ బాడీ అందరిపైన వాళ్ళైతే ఎవరైతే యానిమల్ ప్రొటెక్ట్ వాళ్ళు ఇచ్చారో ఆ కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. సో ఇక్కడ ఈ రోజు పోస్ట్ మార్టం నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు థర్టీ సెవెన్ డాగ్స్ కి పోస్ట్ మార్టం చేశారు. ఇక్కడ రెండు ప్రదేశాల్లో వీటిని పూడ్చిపెట్టడం జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాదాపు ముప్పై ఏడు కుక్కలను వెలికి తీసామని కూడా చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం అయితే దాదాపు డెబ్బై నుంచి వంద కుక్కలు అని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు పోస్ట్ మార్టం నిమిత్తం వీళ్ళైతే వెలికి తీసిన కుక్కలు మాత్రము ముప్పై ఏడు అని చెప్తున్నారు. సో ఇప్పుడు మనం ఎస్ఐతో మాట్లాడడం జరిగింది. ఎస్ఐ ఎవరెవరిపైన కంప్లైంట్స్ చేశారు అని చెప్పినప్పుడు అబ్జల్యూట్గా వాళ్ళు ఎవరైతే కంప్లైంట్స్ ఇచ్చారో అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ కానివ్వండి, లేకపోతే సర్పంచ్ కానివ్వండి, మిగిలిన వార్డ్ వార్డు మెంబర్స్ పైన కూడా కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ చేయలేదు. ఎవరు తప్పు చేసినా కూడా తప్పు తప్పే అని కూడా ఎస్ఐ ఇప్పటిదాకా మనతో చెప్పడం జరిగింది. సో చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది.